యేసుక్రీస్తు నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు మనందరి కొరకు తెలియపరుస్తున్న వాక్య సందేశం యెషయా గ్రంథము 40వ అధ్యాయం 31వ వచనం. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుదురు. దేవునికి సమస్తమేమ కలుగుగాక. ఈ వాగ్దానం మన జీవితం నెరవేర్చబడును గాక. నూతన బలమును దేవుడు మనకిస్తానని గొప్ప ఆశీర్వాదపు వచనాలను, గొప్ప విషయాన్ని, వాగ్దానాన్ని దేవుడు నీకు తెలియపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రోజులో నీకు బలం లేదని బలహీనంగా ఉన్నానని బాధపడుతున్నావు కావచ్చు, కానీ దేవుడు చెప్పిన నూతనమైన బలమును, నూతనమైనటువంటి ఆశీర్వాదాలను, బలము అంటే ఆశీర్వాదములు, ఆరోగ్యములు, సంతోషం, సమాధానాన్ని దేవుడు నీకు అనుగ్రహించును గాక, నీకు ఇచ్చును గాక. అది ఎప్పుడంటే దేవుని కొరకు ఎదురు చూసినప్పుడు. దేవుని కొరకు ఎదురు చూస్తే, ఎవరి కొరకు? యెహోవా కొరకు ఎదురు చూసి. ఈరోజు మన ఎదురు చూపు అంతా కూడా లోక సంబంధమైన ఆశీర్వాద వైపే ఉంటాయి. మన ఎదురు చూపు అంతా కూడా నాకు అది కావాలని, ఆ ఆశీర్వాదం, ఈ ఆశీర్వాదం వైపు, వాళ్ళ వైపు, మనుషుల వైపు చూస్తూ ఉంటాం. ఇది మన ఎదురు చూపు అంతా కూడా మనుషుల వైపే, లోకం వైపే, లోక సంప్రదాయ పద్ధతుల వైపే మన ఎదురు చూపు అంతా కూడా. కానీ ఎవరైతే దేవుని కొరకు ఎదురు చూస్తారో వారికి దేవుడు నూతన బలమును ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. Praise the lord. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు ఎవరి కొరకు ఎదురు చూస్తున్నావు? ఒక్కటి గమనించు. నిజమే, నువ్వు ఆశీర్వదించబడాలి, నీకు మేలు కావాలి, ఆరోగ్యం కావాలి, ఆశీర్వాదాలు కావాలి, ఎదురు చూస్తున్నావు, మంచిదే. కానీ ఆ లోకపు సంబంధం, ఈ సంబంధమైన ఆశీర్వాదాల వైపు చూచుట కంటే దేవుని వైపు చూడు. దేవుడు నిన్ను బహుగా దీవిస్తాడు. మనకు కావాల్సిన దేవుని వైపు చూస్తే దేవుడు సమస్తం. ఎందుకంటే ఇచ్చేది మాత్రం దేవుడే కనుక, సర్వసృష్టి మొత్తం పరిపాలించేది ఆయనే కనుక, ఆయన కొరకు నువ్వు ఎదురు చూస్తే ఆయన నీకు ఇస్తాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మాట దేవుడు స్పష్టంగా నీకు తెలియపరుస్తున్నాడు. నీకు ఎవరు కావాలి? దేవుడు కావాలా? దేవుడిచ్చే ఆశీర్వాదాలు కావాలా? దేవుడే కావాలని మనం కోరుకోవాలి. ఉదాహరణకు మనకు అవ్వ కావాలా, బువ్వ కావాలా అన్నప్పుడు ఏం కోరుకుంటామంటే అవ్వ కావాలని కోరుకుంటాం. ఎందుకంటే అవ్వ ఉంటే బువ్వ మనకు ఆటోమేటిక్ పెడుతుంది. అదే నాకు అవ్వద్దు ఏమొద్దు బువ్వే కావాలనుకుంటే మనకు సరైన ఆహారము మనం పొందుకునే ఒక్కరోజు ఏదో ఆ బువ్వ పొందుకుని తింటాం కావచ్చు, కానీ అవ్వ ఉంటే ప్రతిరోజు భోజనం పెడతాడు. అదేవిధంగా దేవుని కొరకు ఎదురు చూడు. దేవుని కొరకు ఎదురు చూస్తే దేవుడు నీకు సహాయం చేస్తాడు, నూతన బలాన్ని ఇస్తాడు. నాకు ఈ లోక సంబంధం అంటే ఆశీర్వాదాలు, ఆరోగ్యాలు, క్షేమము, నెమ్మది, డబ్బులు ఇవి కావాలని కోరుకుంటే అవి కొంతవరకే, అంతవరకే ఉంటాయి, కానీ ఎల్లప్పుడూ ఉండవు. ఎప్పుడైతే దేవుని కొరకు ఎదురు చూస్తావో, ఎదురు చూపులో ఉన్న ఆశీర్వాదం అంతా ఇంత కదండి. ఎదురు చూసినప్పుడు కూడా గమనిస్తే ఎంతో కష్టం ఉంటుంది. ఓర్పుతో సహనంతో ఉండాలి.
తగ్గించుకుని ఉండాలి. లేకపోతే మనం పొందుకోలేము నిజంగా. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నూతన బలాన్ని దేవుడు ఇస్తానని వాగ్దానం చేస్తే తెలియపరుస్తుండగా ఆ వాగ్దానం ఎత్తుపట్టు. వాగ్దానం నా జీవితం నెరవేర్చబడాలి. నేను ఎప్పుడు చూసినా ఓడిపోతున్నాను, నాకు ఇప్పుడు నూతనమైన జయం కావాలి, నూతనమైన బలము, ఆశీర్వాదం, ఆరోగ్యాలు కావాలని చెప్పేసి దేవుని అడుగు. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. పక్షి రాజు యవ్వనం వలె మిమ్మల్ని కూడా అట్లాంటి యవ్వనంగా దేవుడు తయారు చేస్తాడు. నూతనమైన శరీరం, నూతనమైన ఆరోగ్యం, నూతనమైన బలము, నూతన ఆశీర్వాదం, నూతన మేలులు, అంత నూతన పరుస్తాడు దేవుడు. నూతనత్వంతో దేవుడు నిన్ను నింపును గాక. కనుక ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో ఎక్కడి నుంచి ఈ విషయాన్ని వింటున్నా కానీ నువ్వు సమస్యల వైపు కంటే దేవుని చూడు. దేవా నాకు సహాయం దయచేయండి, దేవుని అడుగు. దేవుడు నీకు సహాయం చేయి. దేవుడు నీకు ఉన్నటువంటి ఆ యొక్క సమస్యల నుంచి విడుదల దయచేస్తాడు. కనుక ఎంత గొప్ప విషయాన్ని వాగ్దానం దేవుడిని తెలియపరుస్తుండగా నువ్వు విజయం పొందుకోవాలంటే, ఉన్నతమైన స్థితిలో ఎదగాలంటే, నిన్ను చూసిన వారు ఆహా ఓహో ఇంత గొప్పగా ఆశ్రయించబడ్డాడు, ఇంత గొప్ప మేలు పొందుకున్నాడు అని అనాలంటే, దేవుడిచ్చే ఆశీర్వాదాల వైపుగా చూసేది, దేవుడిచ్చే ఆరోగ్యం వైపుగా చూసేది దేవుని వైపు చూడు, దేవుని కొరకు ఎదురు చూడు. అప్పుడు దేవుడికి సహాయం చేస్తాడు, కావాల్సిన మేలును ఆశీర్వాదం దయచేస్తాడు. కనుక ఇంత గొప్ప విషయాన్ని వాగ్దానాన్ని దేవుడిని తెలియపరుస్తున్నట్టుగా, ఈ వాగ్దానాన్ని పొందుకున్నట్టుగా హృదయపూర్వకంగా విశ్వాసించి నమ్మి ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, వందనాలు, స్తోత్రం. సహాయం దయచేయండి అయ్యా. నీవు మాకు నూతన బలం ఇచ్చే దేవుడు అయ్యా. అయ్యా నీ కొరకు ఎదురు చూస్తే అది మీ నూతన బలాన్ని పొందుకుంటామని నమ్ముతున్నాను ప్రభా. నిజమే యేసయ్యా, సహాయం దయచేయండి, కృప దయచేసి వేడుకుంటున్నాం ప్రభా. కనికరించి కాపాడి రక్షించండి. కష్టము, నష్టం, బాధ, బలహీనత, ఇరుకు, ఇబ్బంది, అనారోగ్య సమస్యల నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నాను. కృప నుంచి కాపాడి సహాయం దయచేయమని, నీ నా మహిమార్థమే నిలబెట్టి వాడుకుని సహాయం దయచేయమని, ఈ దినమంతయు నీ కృప వర్ధింపజేసి నూతన బలము, నూతన ఆశీర్వాదాలు తృప్తిపరచమని అడిగి వేడుకొని పొందుకుని చూన్నాము మా ప్రియ పరలోకముందున్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.